Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లాలోని పులాంగ్ చౌరస్తాలో రాష్ట్ర అధ్యక్షులు మందకృష్ణ మాదిగ పద్మశ్రీ అవార్డుకు ఎంపికైన మందకృష్ణ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పులాంగ్ చౌరస్తా నుండి జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల మాదిగ సంఘం సభ్యులతో కలిసి ర్యాలీగా పాత కలెక్టర్ గ్రౌండ్లో సభా కార్యక్రమాన్ని నిర్వహించారు. మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగల కోసం అసెంబ్లీలో అనుకూలంగా మాట్లాడిన తర్వాత కూడా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా 4 నెలల సమయం గడిచిపోయినా కూడా ఎస్సీ వర్గీకరణ ఫలాలను మాదిగ బిడ్డలకు దక్కకుండా ఇబ్బంది చేస్తున్న నేపథ్యంలో ఈ కుట్రలు జరుగుతున్న హైదరాబాద్లో ఫిబ్రవరి 7న ఏబిసిడి వర్గీకరణ అమలు కొరకు 1,00,000 డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని తెలిపారు. ఏబిసిడి వర్గీకరణ అమలు చేయకపోతే ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తామని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో మందకృష్ణ మాదిగ రాష్ట్ర కోఆర్డినేటర్ వెంకటస్వామి, రాష్ట్ర ఇన్ఛార్జి మంద ప్రభాకర్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు కనుక ప్రమోద్, మాజీ జిల్లా అధ్యక్షులు మైలారం బాలు, ప్రజా గాయకులు మచ్చ దేవేందర్, రేలారే గంగా, మన తెలంగాణ కళాకారులు, బీసీ ప్రజా గాయకులు, ఆయా జిల్లా మండలాల కన్వీనర్లు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు డప్పును సంకనేసుకొని వస్తామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా చేతులు ఎత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండో విషయం, మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం ఎన్నెండ్ల పోరాటం, 30 ఏళ్ళు దాటి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం 30 ఏళ్ళు దాటి 94 జూలై 7న ప్రకాశం జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో 20 మంది పిల్లలతో పుట్టిన ఉద్యమం 2024 జూలై 7 నాటికే 20 ఏళ్ళు, 30 ఏళ్ళు. ఇవాళ 25 జనవరి 25లో ఉన్నాం, 30 ఏళ్ళు దాటింది. ఇంతకాలం ఉద్యమం నడుస్తున్నది జాతి బిడ్డల భవిష్యత్తు కోసం. ఇంతకాలం ఉద్యమం నడుస్తున్నా నా ఒంటి మీద నల్ల కండువ మారలే. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఉద్యమాలను అడ్డం పెట్టుకొని, సంఘాలను అడ్డం పెట్టుకొని నాయకులుగా గుర్తింపు వచ్చినాక ఏ పార్టీలో చేరినా నాయకులకు పదవులు వస్తాయి. పార్టీలు కూడా ఒక నాయకుడు వెనుక, ఒక నాయకురాలు వెనుక కొన్ని ఓట్లు ఉన్నాయనుకుంటే వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళు కూడా పదవులు ఇస్తారు. పార్టీ
ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవ manda krishna madiha గారిని, గౌరవ manda krishna madiha గారిని.
అన్న వెనక ఉన్నటువంటి సంజయ్ అందరూ దించు, సంజయ్ స్టేజ్ దించు, కాదు అందరూ దించు.
అందరు దిగాలి ప్లీజ్, దయచేసి సహకరించాలి.
కళాకారులు లెఫ్ట్ సైడ్ ఉండండి అన్న, దయచేసి నాయకు.
కోసం ఫిబ్రవరి 7న హైదరాబాద్లో జరగబో లక్షల డప్పుల మాదిగల గుండె చప్పుళ్ళు, వేలాది గొంతుకల ఉద్యమ పాటలు అనే ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమం జరగబోతున్న సమయంలో మాదిగ బిడ్డలు, అదే సమయంలో వర్గీకరణ సమర్థించే అన్ని వర్గాల ప్రజలు ఆ సాంస్కృతిక ఉద్యమంలో పాల్గొనాలని ఎంఆర్పిఎస్ పరంగా పిలుపునిస్తున్నాం. ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు చెప్పడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి నిర్దిష్టమైన తీర్పు ఇచ్చిన తర్వాత గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు శాసనసభలో అదే రోజు మాట్లాడుతూ భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణలో అమలు చేస్తామని ప్రకటించి గత నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి దానికి విరుద్ధంగా ఇవాళ వర్గీకరణ లేకుండానే వేలాది టీచర్ల పోస్టులు భర్తీ చేయడం, వర్గీకరణ లేకుండానే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను భర్తీ చేయడానికి రంగం సిద్ధం చేయడం, ఇవంతా మాదిగ బిడ్డలకు అన్యాయం జరగడానికి దారితీస్తుంది. అదే సమయంలో ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించే కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మాల ప్రజాపతులు కాంగ్రెస్ పార్టీ నిర్ణయాన్ని ధిక్కరిస్తున్నారు, ముఖ్యమంత్రి నిర్ణయాన్ని ధిక్కరిస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం ఎస్సీ వర్గీకరణకు అనుకూలం, కాంగ్రెస్ మేనిఫెస్టో ఎస్సీ వర్గీకరణకు అనుకూలం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీ ప్రకటన వర్గీకరణకు అనుకూలం. అయినప్పటికీ అదే కాంగ్రెస్ పార్టీలోని మాల ప్రజాపతులు ఎస్సీ వర్గీకరణ అడ్డు తగులుతూ వాళ్ళు సభలు సమావేశాలు పెడుతూ ఇవాళ మాదిగ జాతికి అన్యాయం చేసే ప్రయత్నం చేస్తుంటే కనీసం వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోలేని పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉండడంతో పాటు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడంతో పాటు చివరికి వర్గీకరణ లేకుండానే ఉద్యోగాలు భర్తీ చేస్తూ మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా జాప్యం చేస్తున్న పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఇంకా జాప్యం చేస్తుంటే, మేము మౌనంగా ఉంటే మా బిడ్డలు నష్టపోతున్నారనే విషయం గమనించాం. కాబట్టినే ఖచ్చితంగా ఫిబ్రవరి 7న లక్షలాది డప్పులతో మా ఆవేదన, మా ఆకాంక్ష ముఖ్యమంత్రికి వినబడేలా, ప్రపంచానికి వినబడేలా మాదిగ ఉద్యమకారుల పాటలతో, కళాకారుల పాటలతో మా ఆకాంక్షను ప్రపంచానికి తెలియజేసేలా ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమాన్ని హైదరాబాద్లో ఫిబ్రవరి 7న నిర్వహించబోతున్నాం. దానికి ఖచ్చితంగా మాదిగలు అనబడుతున్న ప్రతి ఒక్కరూ ఇంటికో డప్పు కొనుక్కోండి, ఖచ్చితంగా డప్పుతో హైదరాబాద్కు రండి. అదే సమయంలో వర్గీకరణ సంబంధించిన ప్రజాస్వామికవాదులు కూడా ఖచ్చితంగా కులంతో మతంతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా ఆ సాంస్కృతిక ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.
అన్న, ఒక్క నిమిషం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.